Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు జున్ను తయారు చేసి చూపిస్తా. సూపర్ అచ్చం మన గేదె పాలు జున్ను ఎలా ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుంది. చెప్పిన కొలతలతో చేసుకోండి, అద్దరిపోయిద్ది. పాపం మా మనవరాలకి జున్ను పాలు అంటే చాలా ఇష్టం. ఈ మధ్య గేదెలన్నీ ఈనిపోయినాయి, ఇప్పుడు వచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కోసమని నేను ఇప్పుడు ఈ జున్ను తయారు చేస్తున్నా. ఎంత చిక్కటి పాలో చూడండి, ఎంత చిక్కటి పాలు కావాలి జున్ను అచ్చం గేదె జున్ను లాగా ఉండాలంటే. ఇవి ఈ లీటర్ పాలు అన్నమాట. 10% వచ్చిన పాలు నేను కేంద్రం దగ్గర తెచ్చాను. ఈ పాలు 1 లీటరు. మామూలుగా అయితే ఇది 2 వేస్తే సరిపోద్ది. ఈ షాపుల్లో అమ్ముతారు కామధేను జున్ను పౌడర్ అని. ఇది 2 వేస్తే సరిపోద్ది, కానీ 3 వేస్తే అచ్చం పాల టేస్ట్ వచ్చింది. ఇప్పుడు దీనిలోకి 1 లీటర్ పాలకి 3 ప్యాకెట్లు జున్ను పౌడరు, ఒక పావు కేజీ బెల్లము తురిమానన్నమాట మెత్తగా, ఒక స్పూను మిరియాలు, ఒక 5-6 యాలుక్కాయలు. ఈ మిరియాలు యాలుక్కాయలు నేను మెత్తగా పొడి చేసుకొస్తాను. ఈ పాలు ఎలా కలిపి జున్ను చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం జున్ను తయారు చేయటం కోసం ఒక పాత్ర తీసుకొని దానిలోకి మనం తరిగి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత మనం ఏదైనా సరే స్వీట్ చేయాలంటే బెల్లంతో కానీ చక్కెరతో కానీ పాయసం ఎలాంటి జున్నులు లాంటివి, ఇదిగో చూడండి, కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తేనే నాకు టేస్ట్ ఉంటుంది, లేకపోతే నాకు నచ్చదు. ఇప్పుడు 3 ప్యాకెట్లు మనం కట్ చేసుకున్నాం కదా జున్ను పౌడర్ ప్యాకెట్లు, దీనిలోకి పోసేసుకున్నాం. ఇది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు యాలుక్కాయలు మిరియాలు పౌడర్ చేసుకొచ్చాను కదా, అవి వేసేద్దాం. వేసి ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ పాలు, ఈ లీటర్ పాలు దీనిలోకి పోసేద్దాం. మొత్తం పోయాలి, కాకపోతే గడ్డలు లేకుండా ఇట్లా చక్కగా గరిటతో కలుపుకుంటా ఆ పాలన్నీ కలిపేద్దాం. ఇప్పుడు ఇలా కలుపుకున్న పాలని మనం ఈ నలకలు, బెల్లంలో ఏమన్నా రాళ్ళు మట్టి లాంటివి ఉంటాయి కదా, అవేం లేకుండా దీనిలోకి మనం జున్ను చేసే పాత్రలోకి వడకట్టుకుందాం. అది చిన్న ఫిల్టర్ అయితే ఎక్కువ దిగదు, చిక్కగా ఉన్నాయి కదా పాలు, అందుకని.
ఇప్పుడు ఈ పిప్పి అంతా ఇట్ట వచ్చేసింది. ఇంక దీన్ని పక్కన పెడదాము. దీని మీద మూత పెట్టి కొంచెం ఇంత ఎల్తిగా పెట్టుకోవాలి, కొద్దిగా ఎల్తిగా. ఇప్పుడు దీని మీద మూత పెడదాం. మూత పెట్టి కుక్కర్లో వండితే అంత టేస్ట్ ఉండదు, అందుకని ఇది ఇడ్లీ పాత్రలో ఒక ఇలాంటిది పెట్టుకొని ఒక అర లీటర్ నీళ్లు పోసి ఇది పెట్టేద్దాం. దాని మీద పెట్టేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు మన జున్ను ఉడికిపోయి ఉంటుంది. దీని మీద మూత పెడదాం. ఉడికింది చక్కగా. ఇప్పుడు మనం ఉడికిందా లేదో చూడాలంటే ఇలా నైఫ్ గుచ్చి చూస్తే ఉడకపోతే పాలు అంటుకుంటుంది, ఉడికితే ఏముండదు. ఇలా చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాము. ఇది కొంచెం ఆరిన తర్వాత కట్ చేస్తాను, అప్పుడు కూడా మనం చూద్దాం టేస్ట్. మా మనవరాలకు పెట్టి టేస్ట్ ఎలా ఉందో అడుగుతా. బాగా వచ్చింది కదా గట్టిగా. ఇది జున్ను అంటే చూడండి ఎంత బాగుందో.